ఇక వృశ్చిక రాశి వారికి గురువు యొక్క అనుగ్రహము సంపూర్ణంగా ఉన్నందున ప్రధాన గ్రహాలు శనీశ్వరుడు కూడా ప్రధాన గ్రహాలు ఉన్నందువలన వీరికి విశేష ఫలితాలు ఈ వారంలో వచ్చే అవకాశం ఉంది. వ్యాపారపరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా కూడా వీరికి స్థానచలనాలు, గృహయోగాలు, గృహచలనాలు అవి అవకాశం ఉంది. విదేశ పర్యటనకు కానీ, ఇక పోటీ పరీక్షల్లో కానీ, విద్యార్థులకు కానీ, నిరుద్యోగులకు కానీ మంచి చక్కటి అవకాశాలు ఉన్నాయి. ఈ గురువు సంపూర్ణంగా ఉన్నందున ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారంలో అన్ని విశేష కార్యక్రమాలు కూడా అన్నీ కూడా సంపూర్ణంగా ఉంటాయి. శనేశ్వరుడి ప్రభావం కూడా అంత ఫలితాలు కూడా చక్కగా పొందవచ్చు. శనేశ్వరుడు అనుకూలంగా ఉన్నందువలన అన్ని వృత్తిపరంగా కానీ అనేక విశేష ఫలితాలు వస్తుంటాయి. శనేశ్వరుని ఆరాధన కూడా ఇంకా సంపూర్ణంగా జరుపుకుంటే ఇంకా విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. గురుబలం కూడా అష్టమగురి ప్రభావం అంత బాగా బాధించదు. వీరికి వృశ్చిక రాశి వారికి కూడా అనేక ధనలాభాలు, ఆకస్మిక ధన యోగాలు, పుణ్యక్షేత్ర దర్శనాలు, సుదూర ప్రాంతాల పర్యటన ఇలాంటి కార్యక్రమాలు కూడా ఉంటాయి. వీరికి ఎరుపు రంగు దుస్తులు ధరించుట చాలా విశేషము. వారాలు కూడా మంగళవారము, బుధవారము, శుక్రవారాల్లో కూడా మంచి లక్ష్మీ వారాలు, అదృష్టవారాలు. ఇక వీరి అదృష్టం సంఖ్య కూడా 5 సంఖ్య ఉంటుంది. సంఖ్యాబలంలో కూడా వీరికి 9 సంఖ్య చక్కగా రాణిస్తుంది. ఇవి వృశ్చిక రాశి వారి యొక్క అనుకూలతలు.